పొద్దు పొద్దుగా ఏడుతారు గారమక్క ఎందుకు ఎడతాం ఆమె భర్త చెప్పక చెయ్యకెట్ వేందట అబ్బని అవ్వ పీడ విరగడైంది పూర్ణం కడుపు చల్లబడ జైలుకెళ్ళి తప్పించుకున్నట్టు కావచ్చు అంతలా ఏమైంది రాశి పెట్టినట్టు మంచిదేనా ఆ మంచిదే మంచిదే ఆ పౌరుడు ఒక వారం రోజుల కిందట నా మీద పడి ఒక ఏడ్చుడు కాదు పాపం ఏం బాధ వచ్చిందట ఎందుకు ఏడ్చిండు అన్నా నా అన్న సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులే అన్నా అరవై రోజులు మంచినే ఉంటది అన్నా యాభై ఐదు రోజులు తలకాని అంటది అన్నా యాభై రోజులు నేను జప్పనలిసిపోయినంటది అన్నా నలభై రాత్రులు పొద్దుగానే లేవు ముప్పై ఐదు రోజులు పానం మంచిగా అన్నా ఇరవై ఐదు రోజులు పిల్లలు తెలివి చోటు ఉన్నారంటదే అన్నా యాభై ఐదు రోజులు ఒక్క బొద్దులు అంటదే అన్నా నలభై ఐదు రోజులు మీ అమ్మ ఇంట్లోనే ఉన్నదంటదే అన్నా పాపం ఏడిసి ఏడిసి కళ్ళకు రెండు దారాలు పడ్డాయి